హలో అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు టీఎస్పిఎస్సి గ్రూప్ 1 అలాగే గ్రూప్ 2 అలాగే గ్రూప్ 3 సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అంటే దానికి సంబంధించిన డేట్స్ అనేది రావడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఒక న్యూస్ పేపర్లో అయితే వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఆగస్టు 7, 8న గ్రూప్ 2, అక్టోబర్ 21 తేదీ నుంచి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక మిగతా పరీక్షలకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక నవంబర్ 17, 18 తేదీల్లో గ్రూప్ 3 పరీక్షల నిర్వహణ, ఆయా పరీక్షలకు వారం రోజుల ముందే హాల్ టికెట్లు జారీ, షెడ్యూల్ విడుదల చేసిన టీఎస్పీఎస్సీ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఇక దీనికి సంబంధించి పెండింగ్లో ఉన్న పరీక్షలకు సంబంధించి ఒకసారి క్లియర్గా చూసినట్లయితే టీఎస్పీఎస్సీ 2022 డిసెంబర్లో గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. గత ఏడాది ఫిబ్రవరి నాటికి దరఖాస్తుల స్వీకరణ ముగిసిన పరీక్షల నిర్వహణ ముందుకు సాగలేదు. అభ్యర్థుల సన్నద్ధతకు సమయం కోరడం, పలు ఇతర కారణాలతో ప్రభుత్వ పరీక్షల షెడ్యూల్కు దాదాపు 3 సార్లు మార్చింది. ఇక 2022 ఏప్రిల్లో గ్రూప్ 1 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చిన టీఎస్పీఎస్సీ అదే ఏడాది అక్టోబర్లో ప్రిలిమినరీ పరీక్షను నిర్వహించింది. డిసెంబర్ నాటికి ఫలితాల ప్రకటనతో పాటు 1:50 నిష్పత్తిలో మెయిన్స్కు అభ్యర్థులను కూడా ప్రకటించింది. కానీ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంతో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రద్దయింది. గత ఏడాది జూన్లో మరోమారు ప్రిలిమ్స్ను నిర్వహించిన పరీక్షల నిర్వహణలో లోపాలపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా రెండోసారి కూడా రద్దయింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఏర్పాటైన కొత్త ప్రభుత్వం దీనిపై దృష్టి సారించింది. టీఎస్పీఎస్సీలో మార్పులు చేయడంతో పాటు ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ను రద్దు చేసి తాజాగా ఈ నెల 19న 563 పోస్టులతో కొత్తగా గ్రూప్ 1 నోటిఫికేషన్ను జారీ చేసింది. దీనికి ప్రస్తుతం దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. ఇన్నాళ్ళు పరీక్షల రద్దు, ఇతర అంశాలతో అభ్యర్థులు నిరాశతో ఉన్న నేపథ్యంలో ఉత్సాహం నింపేలా టీఎస్పీఎస్సీ చర్యలు చేపడుతుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక సన్నద్ధకు సమయం, టీఎస్పీఎస్సీ ముందస్తుగా గ్రూప్ ఉద్యోగాల అర్హత పరీక్ష తేదీలను ప్రకటించడంపై అభ్యర్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని పరీక్షలకు అభ్యర్థులు పలుమార్లు సన్నద్ధం కావాల్సి వచ్చింది. ఆయా పరీక్షలు జరగలేదు. ఈ క్రమంలోనే షెడ్యూల్ను ప్రకటించడంతో ఏ ఏ పరీక్షలను ఏ విధంగా సన్నద్ధం కావచ్చు అనే దానిపై అభ్యర్థులు వ్యూహాత్మక ప్రణాళికను తయారు చేసుకునే వీలుంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఆ తర్వాత గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలకు కూడా 2 నెలల వ్యవధి ఉండడంతో సిద్ధమయ్యేందుకు వీలవుతుంది. అలాగే ఇక గ్రూప్ 1 మెయిన్స్ తర్వాత నెల రోజులకు గ్రూప్ 3 పరీక్షలు ఉన్నాయి. మొత్తంగా పరీక్షలకు సమయం సంతృప్తికర స్థాయిలో ఉందని, అభ్యర్థులు పక్కా ప్రణాళికతో సన్నద్ధం కావచ్చని నిపుణులు సైతం సూచిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you everyone.